పార్టీతో పాటుగా అన్ని పార్టీల ప్రజాప్రతినిధులు, బీసీల గురించి కొట్లాడే అన్ని బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు, జర్నలిస్ట్ సంఘాలు, మేధావులు, ప్రొఫెసర్లు, జడ్జిలతో పాటుగా రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ కూడా టోటల్ రావడం జరిగింది. ఒకటే ఎజెండా, ఏదో లెక్క తెలియదు కానీ ఫార్టీ టూ అన్నారు. ఆ ఫార్టీ టూ పర్సెంట్ ప్రకారం బీసీ జనగణన చేసి ఇస్తాం, ఆరు నెలల్లో తీరుస్తామన్నారు. ఇప్పటివరకు అమలు కాలేదు. కనుక అందరిది ఎజెండా ఒకటే, స్థానిక సంస్థలలో రిజర్వేషన్ దిశగా బీసీ జనగణన తర్వాతనే ఎలక్షన్ పెట్టాలి. మీరు అన్న ప్రకారం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి. అక్కడ రాహుల్ గాంధీ గారు చెప్పారు, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ చెప్పింది, అన్ని పార్టీలు చెప్పినాక ఏం నొప్పి అసలు ఏంది దాని మీదనే అందరు ఐక్యమయ్యారు. తదుపరి కార్యక్రమాన్ని తొందరలోనే ఎయిత్ రోజు ప్రకటిస్తారు.